Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు ఉసిరికాయ పచ్చడి అయితే చేస్తున్నా. ఇవి అరకిలో ఉసిరికాయలండి. ఈ ఉసిరికాయలను తెచ్చి మంచిగా వాటిని శుభ్రంగా మంచిగా కడుక్కొని ఇలా నేనైతే ఒక కాటన్ క్లాత్లో పదన లేకుండా దీన్ని అయితే ఒక 10 నిమిషాల సేపు ఎండబెట్టుకున్నానండి. ఎండబెట్టుకున్నాక ఈ కాయలన్నీ తీసుకొని ఈ మనము నూనెలో గోలించుకోవాలి. అయితే ముందుగా దీనికి ఏమేమి తీసుకున్నా చూపెడతాండి. ఆవపొడి, అల్లం వెల్లిపాయ, ఉప్పు, కారం, కొంచెం మెంతి పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. అయితే ఇలా ఈ ఉసిరికాయలను నాకు తీసుకున్న కాయలు మామూలుగా ఉన్నాయి, బాగా పెద్దగా లేవు. కానీ వీటిని ఒక కొంచెం పెద్దగా ఉన్న కాయలను ఇలా చాకుతో ఘాట్లు అయితే పెట్టుకున్నాను. అంటే పచ్చలుగా ఒక చాకుతో ఘాట్లు పెట్టుకొని నేనైతే నూనెలో వేసుకొని వీటిని కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు అయితే వీటిని నూనెలో గోలించుకున్నానండి. మామూలుగా మన లోకల్ అంటే మా ఇంటి దగ్గర దొరికే ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి అయితే నేనైతే వట్టిగానే పెడతా పచ్చడి. ఇదైతే గోలిస్తున్నానండి. నూనెలో ఇట్లా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు ఇలా మనకు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంట తక్కువ సిమ్లో పెట్టుకొని మనమైతే ఈ ఉసిరికాయలు అనేటివి గోలించుకోవాలండి. మీరు ఇదివరకు పెడితే మీకు ఎట్లా వచ్చిందో ఒకసారి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొందరైతే నువ్వులు పోసి కూడా పెడతారు. నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండినండి. ఒక నిమ్మకాయ పిండి పెట్టుకున్నా, ఎందుకంటే అరకిలోనే కనుక నేను ఇలా కాయలన్నిటిని కూడా 2 సార్లు తీసుకొని అయితే దీన్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నా. దీనికి మనం నీకు ముందుగా చూపించినటువంటి ఒక టీ గ్లాసులో సగం అయితే కారం, దానిలో సగం అయితే ఉప్పు, అలాగే ఆవపొడి, టీ గ్లాసులో సగం ఆవపొడి అయితే తీసుకొని అన్నీ కలిపి పెట్టుకున్నా. ఇలా పోపేసుకోవడానికి జీలకర్ర, ఆవాలు, అలాగే మనం ఎల్లిపాయ ముద్ద తీసుకొని పెట్టుకున్నది ఉన్నది కదా, ఆ ఎల్లిపాయ ముద్ద అనేది అయితే వేసుకొని ఇలా పోపు అనేది చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, కానీ నాకు ఆ టైంకు కరివేపాకు అయితే లేదు. నేను దీనిలో కొంచెం మెంతి పొడి, అలాగే కొంచెం పసుపును కూడా వేసుకున్న. ఇంగువ వేసుకునే వాళ్ళైతే ఇంగువ కూడా వేసుకుంటారు, కానీ నేను ఓన్లీ పసుపు, జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు చేసిన. దీనిలోకి కొంచెం మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయ ముద్ద ఉంటుంది కదా, ఎల్లిపాయ ముద్ద కొంచెం అయితే పచ్చిది వేసిన, కొంచెం అయితే నూనెలో ఫ్రై చేసి వేస్తున్నా. ఇట్లా పచ్చిది కూడా కొంచెం వేసి దీనికి పట్టియాలి ఉసిరికాయలకు. ఉసిరికాయలు మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పోపు అనేది, ఈ పోపు మంచిగా ఈ ఎల్లిపాయ అనేది మంచిగా మనకు గోల్డెన్ కలర్ అంటే ఎరుపు రంగు వచ్చేంత వాసన, అంటే పచ్చి వాసన లేకుండా పోయేంత వరకు అయితే ఈ ఎల్లిపాయలు అనేది గోలివ్వాలి. మనం అన్ని రకాల పచ్చళ్ళకైతే పోపు వేసుకుంటాం కదా, ఇది కూడా సేమే. కానీ కొంచెంమంది వేరే పచ్చళ్ళని అయితే కొంచెం ఘాటు కోసం, వాసన కోసం ఇలాచీలు, లవంగాలు వేస్తారు. నేనైతే ఏది వేయలేదు. ఇలా మొదలన్నీ కలిపి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలను మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే కాయకు పట్టేటట్టు కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత మనము ఈ పోపు అనేది వేసుకున్నాం కదా, ఈ పోపును చల్లారనివ్వాలి. ఒక 5 నిమిషాల నూనె అనేది చల్లగా కావాలి. చల్లగైనాక ఇలా పోపు వేసుకొని కలుపుకోవడమేనండి.
ఈ పోపు వేసుకొని కలుపుకొని ఒక 2 డేస్ వరకు అయితే నేను గిన్నెలో ఉంచుకున్నా. ఎందుకంటే ఇది మంచిగా కలుపుకుంటే మనకు రసం అనేది ఊరుతుంది. మనం బాటిల్లో పెట్టుకుంటే దీన్ని కలపరాదు కనుక నేనైతే 2 డేస్ దీన్ని ఇట్లనే కలిపి పక్కన పెట్టుకున్నా. పక్కన పెట్టుకొని రోజు పొద్దున సాయంత్రం దీన్ని అయితే కలపాలి. కలిపితే మంచిగా రసం అనేది ఊరుతుంది. నేనైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే పిండుకున్నా. నేను ఈ నిమ్మకాయని ఇందులో చూపించడము మర్చిపోయినా. మీకు ఇష్టం ఉంటే పిండుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నిమ్మకాయ పిండితేనే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఉసిరికాయలు అంత పులుపుగా ఏం లేవు, మీడియంగా ఉన్నాయి. కొంచెం ఒగరుగా ఉంటుంది కనుక నేను టేస్ట్ బాగుంటుందని నిమ్మరసం అయితే పిండి ఇలా 2 డేస్ తర్వాత నేను ఇలా ఒక బాటిల్లోకి అయితే వెత్తి పెట్టుకున్నానండి. Thank you.